మొన్న ఈ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఇది చేతకాని చర్య. ఈ ఉగ్రవాదులు ఏంటంటే వాళ్ళ సానుభూతి, వాళ్ళ ఉనికిని చాటుకోవడం కోసం చేసినటువంటి చర్య. లేకపోతే ఏమిటండి, పాపం వాళ్ళు ఏదో సరదాగా కాశ్మీరు వేసంకాలం చల్లగా ఉంటుందని చెప్పి కొత్తగా పెళ్ళైన వాళ్ళు, భార్యాభర్తలు, ఇంకా కొంతమంది ఏదో వెళుతుంటే వాళ్ళ మీద అమాయకులు, వాళ్ళేమి ఇదా ఏమన్నాను, వీళ్ళు ఏంటంటే ఏదో ఒక చర్య చేసి వాళ్ళ ఉనికిని చాటుకోవాలి అని చెప్పి కేవలం సెపరేట్గా మగవాళ్ళని తీసుకొచ్చి హిందువులనే టార్గెట్ చేశారు. ఇది ఒక చాలా, దీని వెనకాల ఏదో చాలా పెద్ద కుట్ర జరుగుతోందన్నమాట. ఫస్ట్ పాయింట్, వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు వాళ్ళందరికీ తగిన శిక్ష వెయ్యాలి, వాళ్ళందరినీ పట్టుకోవాలి. మన మిలిటరీ ముందుకొచ్చి వాళ్ళు నిజమైనటువంటి మొగాళ్ళు అయితే డైరెక్ట్గా ఫైట్ చేయండి, అమాయకుల్ని చేయడం ఏమిటి? ఎవరో పాపం టూరిస్టులు వచ్చి ఏదో వాళ్ళ సరదా కోసం కాసేపు ఇదిగా ఉందంటే వాళ్ళు చేయడం అన్నది చాలా విషాదకరమైన చర్య. దీన్ని ప్రపంచం అంతా ఖండిస్తోంది. ప్రధానమంత్రి గారు వెంటనే ఎక్కడో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు వచ్చేసారు, అమిత్ షా హోమ్ మినిస్టర్ గారు వచ్చేసారు, అందరి సింపతి మొత్తం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు కూడా మనకి మద్దతు పలికారు, ఇది ఎటువంటి ఇది కాదని చెప్పి ప్రతి దేశం వాళ్ళు కూడా దీనికి ఇది చేస్తున్నారు. నేను నా వరకు ఉడతా భక్తిగా నల్లబట్టలు వేసుకుని 3 రోజులు ఆహారం తీసుకోకుండా మేము చేస్తున్నాం అన్నమాట. దానికి కారణం ఏంటంటే మనము వాళ్ళకి ఏదైనా ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది, చనిపోయిన వారికి ఒక 10 lakhs ఇస్తామని ఇవాళ ప్రకటించింది, గాయపడిన వారికి ఏదో 1 లక్ష 2 లక్షలు ఇస్తామని చెప్పి అన్నారు. కానీ దీని మూలాన ఏం ప్రయోజనం లేదండి. వీళ్ళకి చనిపోయిన వాళ్ళకి ఆ 10 లక్షల రూపాయలు ఆ కుటుంబాన్ని జీవితాంతం ఆదుకోవడం అన్నది జరగదు. దానికి కారణం ఏం చెప్పమంటారా, ఇప్పుడు వాళ్ళు ఎంతోమంది జంటగా వెళ్ళినటువంటి వాళ్ళు భర్తను కోల్పోయారు. ఆ భర్తను కోల్పోతే పాపం వాళ్ళ ఫ్యామిలీ, కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి ఎన్నో కలలు కంటూ ఉంటుంది, ఆ పిల్లలు ఉన్నవాళ్ళు కూడా వెళ్ళారు. వాళ్ళ భవిష్యత్తు ఏమిటి, వాళ్ళ జీవితాలు ఏమిటి? వాళ్ళు ఎన్నో కలలు కానీ సరదాగా హానీమూన్గా వెళ్ళిన వాళ్ళని ఈ టూరిస్టులను చంపడం అన్నది ఎంత దురదృష్టకరమైన చర్య అంటే అంతకంటే అపచారం ఇంకోటి ఏదీ లేదు. ఎంతో కరుడు కట్టినటువంటి వాళ్ళు నక్సలైట్లు కూడా ఈ పని చెయ్యరు. వాళ్ళు కూడా మామూలు ప్రజల్ని వాళ్ళు ఎవరు ఇలాంటి పని చెయ్యరు. వాళ్ళ టార్గెట్ వేరేగా ఉంటుంది. వీళ్ళు నిజంగా ధైర్యవంతులు, వీళ్ళు నిజమైన మొగాళ్ళు, నిజమైనటువంటి వెధవలైతే ఆర్మీతో ఎదుర్కోండి, పోలీసు మిలిటరీతో ఎదుర్కోండి.
అప్పుడు వాళ్ళకో వీళ్ళకో మంది నిజంగా కనుక మనం మిలిటరీ వాళ్ళు తెలుసుకుంటే ఇలా ఉప్పుని గాలేస్తే ఎగిరిపోతారు వాళ్ళు. అటువంటిది ఇలాంటి చర్య ఏంటంటే వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసము, వాళ్ళ యొక్క ఇదిని చేయడం కోసము ఈ పనులన్నీ చేస్తున్నారు. ఇదంతా చాలా దారుణమైన చర్య. ఇలాంటి పనులు చెయ్యకూడదు ఎవరు కూడాను. ఇప్పుడు గవర్నమెంట్ ఏదో 10 lakhs ఇచ్చి ఏదో అందరూ ఏంటంటే దేశాల వాళ్ళు, ప్రజలు, సినిమా వాళ్ళు ఏంటి, క్రికెట్ ప్లేయర్స్ ఏంటి, వాళ్ళ కుటుంబాలకి మా సానుభూతి తెలుపుతున్నాము, వాళ్ళ కుటుంబాలందరికీ మా యొక్క ఇది తెలుపుతున్నాము అంటున్నారు. కానీ ఆ ఒక్క రోజుతో ఇంకో 2-3 రోజుల తర్వాత ఇదేం ఉండదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇది కొద్ది రోజులు ఉంటుంది. మొన్న అక్కడైతే ఆ పుష్ప సినిమాలో ఒక ఆమె చనిపోయింది, కొద్ది రోజులు మళ్ళీ ఇప్పుడు ఏమీ లేదు. ఏదో వాళ్ళు పాపం
మళ్ళీ పంపించాలా అల్లు అర్జున్కి జైలుకి?
సినిమా ప్రపంచం అంతా కలిపి వాళ్ళకి ఏదో కొద్దిగా సహాయం చేశారు. వాళ్ళ ఫ్యామిలీ ఎంతో ఏదో ₹1 కోటి ఇచ్చినా కానీ ఇదిగా ఉంది. అలాగే ఏంటంటే వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినటువంటి టూరిస్టులు అందరికీ కూడా ఇప్పుడు 28 మంది చనిపోయారు. ఒక 20-25 మంది హాస్పిటల్లో ఇంకా కొంతమంది ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు కూడా చాలా ఇదిగా ఉంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా సానుభూతుల కంటే కూడా వాళ్ళ లైఫ్లో ఏదో ఒకటి గవర్నమెంట్ అండి,
ఆ నలుగురిని గుర్తించారు కదా సార్, ఇప్పుడు మీరు ఆ నలుగురిని గుర్తించారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
అవును, వాళ్ళని జైల్లో పెట్టడం, మేపడం, తర్వాత ఎప్పుడో 10, 15, 20 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఉరిశిక్షలు వేయడం అలాంటివి చెయ్యకూడదు. స్తంభాన్ని కట్టేసి పెట్రోల్ వేసి తగలబెట్టేయాలి, భూమిలో పాతి పెట్టేయాలి. అప్పుడు ఈ ఉగ్రవాద చర్యలు వీళ్ళందరికీ బుద్ధి వస్తుంది. కానీ నేను చెప్పినటువంటి చర్యలన్నీ గవర్నమెంట్ చెయ్యలేదు. దానికి కారణం ఏంటంటే కొన్ని చట్టాలకు పరబడి మన దేశం ఆ చట్టాలనే విలువగా చేసుకుని వీళ్ళందరూ చేస్తున్నారు. లుంబిని పార్కులో గోకుల్ చాట్ బాండార్లో జరిగింది సంఘటన, ఎంతో బొంబాయి తాజ్మహల్ హోటల్లో జరిగింది. ఏంటి చేసింది ఏంటి? వాళ్ళని వెంటనే తీసి శిక్ష వేస్తే కదా వాళ్ళకి నెక్స్ట్ ఇంకొకసారి ఇటువంటి ఇది జరగదు. కాబట్టి ఏంటంటే వాళ్ళ కుటుంబాలకి ఆ లుంబిని పార్క్లోనూ ఆ గోకుల్ చాంటల్లో జరిగిన టెర్రరిస్ట్ జరిగి ఆ రోజు ఈ రోజు వరకు వాళ్ళకి ఇంకా ఏం న్యాయం జరగలేదు.
సార్ ఇప్పుడు సార్ ఆ నలుగురు మీ ముందుంటే మీరేం చేస్తారు?
అందరూ ఎవరు?
మీరు
నేనా? నేను వృద్ధాప్యంలో నేనేం చేస్తాను అన్నది నేను చేస్తా. నిజంగా యొక్క నేను నా సానుభూతిని నేను నల్లబట్టలు వేసుకుని 3 రోజులు ఆహారం లేకుండా ఒక ఇడ్లీ కాఫీ తిని సాయంకాలం ఏదో ఒక మజ్జిగ తాగి నా సింపతిని నేను తెలుపుతున్నాను. నేను కూడా మా బంధువులు, నా స్నేహితులు అందరికీ ఇదే చెప్తున్నాను. కారణం ఏంటి, మనం ఏదో ఇక్కడ ఉన్నాము, కానీ సింపతీలు చెప్పడం కంటే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితులు మనం చెయ్యాలి. దానికి కారణం ఏంటి చెప్పమంటారా? ఇప్పటికి వెళ్ళిన వీళ్ళంతా కూడా టూరిస్టులు. ఎంతోమంది పాపం ఏంటంటే కొత్తగా పెళ్ళయ్యి ఎన్నో కలలు కొని వాళ్ళ జీవితాలను ఎంతో సోపాయంగా చేసుకుని సరదాగా ఉండాలని చెప్పినటువంటి తన భర్తను చంపేయడంతో ఈ అమ్మాయి ఎంత బాధపడుతుంది, ఆ పిల్లలు, ఆ కుటుంబం ఎంత ఇదైపోతారు. అదేమన్నా మనం వాళ్ళకి ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఇది మనం తీసుకురాలేదండి.